బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. స్వయంగా భగవంతుడే వచ్చి చాలా కొద్దిమంది పిల్లలకి విశేషమైన పాలన ఇస్తూ ఉన్నారు. విశేషమైన ప్రేమ, సహయోగము మరియు శక్తిని ఇస్తూ ఉన్నారు. అయినప్పటికీ పిల్లలు నెంబర్ వారీగా తయారవుతూ ఉన్నారు. ఏ పిల్లలైతే బాపు యొక్క శ్రీమతాన్ని హండ్రెడ్ పర్సెంట్ మన్ బుద్ధితో తోటి స్వీకరించి నడుస్తూ ఉంటారు, అనగా బాపు యొక్క శ్రీమతంలో ఉంటూ స్మృతిలో ఉంటూ బాపే ప్రపంచము అనుకుంటూ ఉంటారు. అలాంటి పిల్లలపైన బాపుది పూర్తిగా అటెన్షన్ ఉంటుంది. ఆ పిల్లలకు పరివర్తన కూడా స్పీడ్గా అయిపోతూ ఉంటుంది. ఆ పిల్లల పరివర్తన కూడా చాలా స్పీడ్గా అయిపోతూ ఉంటుంది. అనగా ఏ పిల్లలైతే బాప్ సమానంగా అవుతూ ఉంటారో ఆ పిల్లలు బాపు యొక్క మస్తకమణిగా, హృదయ సింహాసనాధికారిగా, నయన జ్యోతులుగా, నూరే రతన్గా, ఆశా దీపాలుగా అయిపోతారు. బాపు యొక్క ఆశలను పూర్తి చేసేటువంటి పిల్లలు అవుతారు. రెండో వైపు ఏ పిల్లలైతే తన వైపు తమ పైన తాము అటెన్షన్ పెట్టుకుంటారో వారికి ఒకే ఒక దీక్ష ఉంటుంది, బాప్ సమానంగా కావాలి అని. కానీ అప్పుడప్పుడు ప్రపంచం వైపుకు బుద్ధి వెళ్తూ ఉంటుంది. సంస్కారాలతో కూడా ఓడిపోతూ ఉంటారు. అనగా మాటి మాటికి కనెక్షన్ జోడించేటువంటి అభ్యాసం చేయాల్సి వస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ పిల్లలతోటి ఆ పిల్లల పైన బాపుకి చాలా ప్రేమ ఉంటుంది. పిల్లలు బాపుకి కంఠమాలల్లాగా ఉంటారు. అనగా స్మరించే పూసల్లాగా అయిపోతారు. బాపే స్మృతించేసేటువంటి పిల్లలుగా పూసల్లాగా అవుతారు. బాపూజీ రెండో వైపున ఏ పిల్లలైతే పురుషార్థం చేస్తూ ఉన్నారో కోరిక పెట్టుకొని చేస్తూ ఉంటారు.
మేము కూడా బాప్ సమానంగా కావాలి అనే కోరిక ఉంటుంది. కానీ చాలా త్వరగా ఓటమిని చవి చూస్తారు. ఎందుకంటే ప్రపంచంతో వైరాగ్యం అనేది వాళ్ళకు ఉండదు. ఇప్పుడు కూడా వారికి చాలా కోరికలు ఉంటాయి. ప్రపంచం నుండి ప్రాప్తి పొందాలనే కోరిక ఉంటుంది. ఈ కారణం వల్ల భగవంతుని ద్వారా ఫుల్ సంపన్నంగా కాలేరు. ఈ పిల్లలకు కూడా ఒకే ఒక మాట ఉంటుంది. రోజంతట్లో కూడా కొద్దిగానే వాళ్ళు కొంచెం కొంచెమే కనెక్షన్ జోడిస్తారు, యోగము చేస్తారు. పిల్లలు ఏం యోగం చెయ్యాలి అని అడుగుతూ ఉంటారు. యోగము అంటే ఒకటి ప్రేమ, ఇంకోటి కనెక్షను. మేము ఈ సమయం కేవలం నిరాకారి బాపుతోటే ప్రేమ ఉన్నది, ఆయనే జ్ఞాపం చేస్తాం అనే పిల్లలు కూడా ఉన్నారు. సంబంధాలతోటి సుఖము, వైభవము, వస్తువుల యొక్క సుఖము కేవలం బాపుతోటి అనుభవం పొందుతూ ఉంటారు. ఈ సుఖము, ఆనందము, ఖుషి మరియు సంతుష్టత ముందు ప్రపంచం నుండి ప్రాప్తించేటువంటి సుఖము మట్టితోటి సమానమే అని భావించే పిల్లలు నెంబర్ వన్ ఆత్మలు. ఏదైతే కొంచెం ఈ సమయంలో దృఢమైన నిశ్చయం పెట్టుకుంటూ ఉంటారో, బాపుని ఎంతగా కంబైన్డ్గా ఉంచుకుంటారో అంతగా త్వరగా ప్రాప్తులు అనేది లభిస్తూ ఉంటాయి. అప్పుడు వారికి పురుషార్థం కూడా తేలికవుతూ ఉంటుంది. పిల్లలు స్వయం మీరే స్వయం పైన నిర్ణయం తీసుకోండి, మరి నేను ఏ నెంబర్లోకి రావాలి అని. అంతిమ కాలంలో కూడా ఈ మాటను స్మృతిలో ఉంచుకోండి. ఎందుకంటే ఇంకా అంతిమ సమయంలో సీన్స్ చాలా భయంకరంగా ఆహాకారాలు కలిగే విధంగా ఉంటాయి. చాలా పశ్చాత్తాపపడాల్సి వస్తూ ఉంటుంది. గృహస్థంలో ఉంటూ ప్రతి కార్యక్రమం చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ సమర్పణ బుద్ధి అనగా న్యారాగా ఉంటూ చేసేటువంటి పురుషార్థం ఉండాలి. స్మృతిలో ఉంటూ స్మృతి స్వరూపంగా కండి.
స్మృతి స్వరూపులుగా కండి. మీ బాధ్యత అంతా బాపుదే, చేసేది చేయించేవాడు తండ్రే అని గుర్తుంచుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.